నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యవహారిక విషయాల్లో ఆర్థిక శుభ ఫలితాలను పొందుతుంటారు. భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇక కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ఖర్చులను తగ్గించుకోవాలి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు తాము మొదలుపెట్టినటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. వస్తువుల కొనుగోలు విషయాల్లో నాణ్యతను పరిశీలించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవటం మంచిది. వేరువేరు కార్యక్రమాలలో పాల్గొనేందుకు ప్రయాణాలు చేస్తుంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు లక్ష్యాల కోసం ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి వృధా కాలయాపన జరగకూడదు. ఇక నిర్ణయాల్లో స్థిరంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి పనులుంటాయి. వ్యాపారంలో సంతోషాలుంటాయి. వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు కష్టపడి పనిచేసేటటువంటి అవకాశాలుంటాయి. ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి. కన్యారాశి వారు ఈరోజు తమకు నచ్చిన పనులను చేపడుతూ ఉంటారు. కష్టాన్ని నమ్ముకుని విజయాలను సాధించుకుంటారు. గొప్పలకు పోకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. ఆధిపత్య ధోరణి వలన మంచి పనులను సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత పనులు కార్యక్రమాలుంటుంటాయి. పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ముందు చూపుతో వ్యవహరిస్తుండండి. ఉద్యోగ రంగాల్లో అనుకున్నది సాధించుకుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి మోదకాలు నివేదన చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఎక్కువగా శ్రమకు గురి అవుతూ ఉంటారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వృధా ప్రయాణాలు తగ్గించుకోవాలి. లక్ష్యాలను చేరుకోవటంలో పెద్దవారి యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. కష్టపడేటటువంటి తత్వం వలన కొన్ని రకాల ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. వేరు వేరు రూపాలలో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు సమయానుకూలంగా ఉపయోగపడుతూ ఉంటాయి. మీ యొక్క పరిధిని జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని ఇతరులకు హామీలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. తోటి వారి యొక్క సహకారం మేలును కలగచేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురు పరంపర అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు మనోధైర్యంతో కొన్ని పనులు చేపడుతుంటారు. కీలకమైనటువంటి విషయాల్లో ఆలోచన ధోరణితో వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబ సభ్యులకు అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాల వలన ధన ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం మేలు చేస్తుంది. మీనరాశి వార్లకు శ్రమతో కూడినటువంటి లాభాలుంటాయి. కీలక వ్యవహారిక విషయాల్లో పెద్దవారి యొక్క సలహాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.